Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ నెల పద్దెనిమిదవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు షిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనంలో రాత్రి హారతి పూర్తయింది. భక్తుల దర్శనాలు అన్నీ కూడా పూర్తయ్యాయి. కొద్దిసేపట్లో బాబాకి దోమతెర వేసి శయనింపమని కోరతారు. శ్రీ సాయినాథ్ మహారాజుకి జై. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్న చోభయమిచ్చు చరణ మందిరం. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్న చోభయమిచ్చు చరణ మందిరం. జో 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 సాయి, జో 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 హాయి. షిరిడీలో ద్వారకామాయి, నింగి నిండింది నీలాల రేయి. జో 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 సాయి, జో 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 హాయి. షిరిడీలో ద్వారకామాయి, నింగి నిండింది నీలాల రేయి. జో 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 సాయి, జో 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 సాయి. జగతికి జోగొట్టి అలసి నిద్ర చేరింది నీ ఒడికి సాయి. జగతికి జేగొట్టి అలసి జగతికి జోగొట్టి అలసి నిద్ర చేరింది నీ దరికి సని, నిద్ర చేరింది నీ దరికి సాయి. వింతైన ఊయల నిక్కి నిద్రపోవయ్య కన్నులు తెరిచి, వింతైన ఊయల నిక్కి నిద్రపోవయ్య కన్నులు తెరిచి. నిద్ర దేవతకు నువ్వు జోలపాడి నింగి కేశావు నీవు మాయావి. నిద్ర దేవతకు నువ్వు జోలపాడి నింగి కేశావు నీవు మాయావి. జో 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 సాయి, జో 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 సాయి. షిరిడీలో ద్వారకామాయి, నింగి నిండింది నీలాల రేయి.